తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ఎస్సీ వర్గీకరణ పూర్తి రాజ్యాంగ విరుద్ధమని, ఇది రాజకీయ కుట్రనని మాల మహానాడు మండల అధ్యక్షుడు నీరటి శ్రీనివాస్ అన్నారు. త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ను సవరించాలంటే కేంద్ర ప్రభుత్వం ఉభయ సభల ఆమోదం కావాలి. పార్లమెంట్లో ఉన్న సిక్స్టీ పర్సెంట్ ఎస్సీ పార్లమెంట్ సభ్యుల ఆమోదం కావాలి. కాబట్టి దేశంలో ఉన్న త్రీ బై ఫోర్త్ రాష్ట్రాల ఆమోదం కావాలి. రాష్ట్రపతి ఆమోదించాలి. దానిని జాతీయ ఎస్సీ కమిషన్ ద్వారా చట్టబద్ధత కల్పించి చట్టం ద్వారా సవరించడం సాధ్యం కాదు. కాబట్టి మోడీ గారు దొంగదారిని సుప్రీంకోర్టు ద్వారా వర్గీకరణ బిల్లు ప్రవేశపెడితే అట్టి వర్గీకరణ బుధవారం మండల కేంద్రంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం ఎస్సీ వర్గీకరణ చేసిందని, ఇదే సరైన పద్ధతి కాదన్నారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో తెలంగాణ ప్రభుత్వం చేసిన సకల జనుల సర్వే ఎటుపోయింది? రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన సర్వే ఎటుపోయింది? ఈ వర్గీకరణ ముమ్మాటికి బీజేపీ కాంగ్రెస్ ప్రభుత్వాల మాలలను అణచివేయడానికి ఆడుతున్న నాటకం. పార్లమెంట్ ద్వారా చేయాల్సిన ఎస్సీ వర్గీకరణను రాజ్యాంగ కుట్రలో భాగంగా అసెంబ్లీ ద్వారా తీర్మానం చేస్తూ మాలలకు పూర్తి స్థాయిలో అన్యాయం చేసే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తామన్నారు. సుప్రీంకోర్టు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా మాలలను సామాజికంగా అణగదొక్కడానికి చూస్తున్నాయని దానిని సహించేది లేదన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు బత్తుల కమలాకర్, మండల ఉపాధ్యక్షులు సిరిగిరి సుధాకర్, అసినపర్తి యేసుకుమార్, చందుర్తి గ్రామశాఖ అధ్యక్షులు బత్తుల శ్రీనివాస్, మూడపల్లి గ్రామశాఖ అధ్యక్షులు నీరటి సురేష్, సంటి ప్రవీణ్, జోగాపూర్ అధ్యక్షులు గొంటి తిరుపతి, మల్యాల అధ్యక్షులు మదం అశోక్, అసిరెడ్డిపల్లి అధ్యక్షులు ఎడ్ల రాజేందర్, లింగంపేట అధ్యక్షులు గొంటి అంజయ్య, రామన్నపేట అధ్యక్షులు రవీందర్, తిమ్మాపూర్ అధ్యక్షులు కాపిల రాజు, మాల సంఘం నాయకులు బత్తుల అశోక్, సంటి బాబు, బండపల్లి అధ్యక్షులు, అన్ని గ్రామాల మాల సంఘం సభ్యులు పాల్గొన్నారు.
అన్యాయం చేసేటువంటి చెట్టెక్కినాక కాటు పెట్టేటువంటి పరిస్థితిని తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు వెంటనే ఉపసంహరించుకొని ఈ వర్గీకరణ ఆపాలి. లేకపోతే భవిష్యత్ తరాల నుంచి మీరు భవిష్యత్తులో మీకు పుట్టగతులు ఉండేయని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా త్రీ పాయింట్ వన్ ఆర్టికల్ ప్రకారంగా పార్లమెంటు, రాజ్యసభ వీళ్ళందరూ కలిసి తీర్మానం చేసి ఎస్సీ కమిషన్ ద్వారా మీరు ప్రక్రియను స్టార్ట్ చేస్తేనే ఇది బిల్లు పాస్ అవుతుంది, కానీ మీరు ఎటువంటి కార్యక్రమాలు చేసేటువంటి కాదు. అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు మొన్న నిన్న ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు, వర్గీకరణ వ్యతిరేకులు మీకు ఒక పార్టీ లేదు, మాలలకంటూ ఒక పార్టీ లేదు, మీరు కొత్త పార్టీ పెట్టుకోవాలి, మేము ఏ పార్టీ రానియదు మిమ్మల్ని. మందకృష్ణ గారు ఖబర్దార్, జాగ్రత్త. ఇప్పటి వరకు మిమ్మల్ని మేము ఏం గురించి మాట్లాడలేదు కాబట్టి మీరు కూడా మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్త మాట్లాడాలి. మేము మా ఓట్లు అవసరం ఉంటే మా దగ్గరికి ఏ పార్టీ అయినా వస్తుంది, ఎవరైనా మా దగ్గరకు వస్తారు. మేము ఇంకోళ్ళ దగ్గరికి పోయి కాళ్ళు పట్టుకొని గదవలు పట్టుకొని ఏడ్చేటువంటి అవసరం మాకు లేదు. నువ్వు ఆ ఏడ్చో తుడ్చో ఈ వర్గీకరణను దొంగ చాటున తెప్పించావు, ఆ దొంగ చాటున చెల్లదు, అది చెల్లనేరదని ఇలా మేము హెచ్చరిస్తూ ఖచ్చితంగా ఈ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడతామని, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం.
ఎందుకోసం దుర్గమ దుర్మార్గమైన రోజు అంటే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి రాజ్యాంగంలో శాస్త్రీయమైన పద్ధతిలో చేయకుండా ఈరోజు లోక్సభలో తీర్మానం పెట్టిన తర్వాత ఏబిసిడి వర్గీకరణ చేసే అవసరం ఉంటుంది. ఏదన్నా శాసనసభలో తీర్మానం చేసినామంటే మీ మంత్రివర్గం ఎందుకు కూర్చున్నది? మీ మంత్రివర్గం ఎలా తీర్మానం చేసింది? అదేవిధంగా పార్లమెంటులో, లోక్సభలో, ఇలా రాజ్యసభలో తీర్మానం జరగాలి. ఆ చిత్తశుద్ధి నీకు లేదు. ఏమంటున్నామంటే నాకు ఫుల్ మెజార్టీ ఉంది, నేను తీర్మానం చేసిన ఈ అయ్యా బతుకుండ్రి. మరి మాలలకు సంబంధించినటువంటి ఐదు శాతము, మరి మాదిగ సంబంధించినటువంటి వర్గాలకు తొమ్మిది శాతము, ఇతర వర్గాలకు మరొక శాతము. మరి ఈ విధానం అనేటువంటి ఈ లెక్క కరెక్ట్ కాదని చెప్పేసి మరి నువ్వు మార్చుకో. నీ ఇంకా నాలుగు సంవత్సరాల తర్వాత మరి ఎలక్షన్లు ఉన్నాయి, అప్పుడు నీ రాత మారుతామని చెప్పి చర్చిస్తా ఉన్నాము. అదేవిధంగా చూసినట్టయితే మరి ఏ ప్రేరి ప్రేరితమైనటువంటి ఏబిసిడి వర్గీకరణ ఎలా అంటే మరి గౌరవ ప్రధానమంత్రి మరి చాటుమాటుగా పోయి మరి చంద్రచూడ్ గారికి ఏబిసిడి వర్గీకరణ చేయి, నీకు సపోర్ట్ చేస్తామని చెప్పేసి. అదేవిధంగా చూసినట్టయితే మరి ప్రధానమంత్రి మరి అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా అంతర్గతంగా కూడా ఇదంతా కూడా బీజేపీ పార్టీ చేస్తున్న నాటకం అని చెప్పేసి చెప్పక తప్పదు. ఒకటే చెప్తా ఉన్నాం, భవిష్యత్తులో మాలలు ఊకునే అటువంటి వ్యక్తులు కాదు. రేపు దమ్ము ధైర్యం ఉన్నది ఎత్తుకునే తందుకు ఆ విషయాన్ని గ్రహించాలని చెప్పేసి మనవి చేస్తూ ఉన్నాము. ఖబర్దార్, ఎవరైతే న్యాయ ప్రకారము పార్లమెంట్ ప్రకారము ఈరోజు వర్గీకరణ జరగలేదు. పూర్తి స్థాయిలో వర్గీకరణ జరగాలంటే పార్లమెంటులో జరగాలి. చిత్తశుద్ధి లేదు. ఇలా పార్లమెంటులో చిత్తశుద్ధి ఉంటే నిజంగానే నువ్వు చెప్పు పార్లమెంటుకు వినోద్ మన ఎవరికి ప్రధానమంత్రి గారికి అది లేదు. ఏమంటున్నా సోషలిస్ట్ జస్టిస్ నేను చేసిన ఈ చీకటి ఇది మంచి రోజు, మేము ఒక్కడే చెప్తున్న చీకటి రోజు ఇది. బీసీఎస్ఎస్టీలకు కూడా గ్రహించాలి. ఒకవేళ భవిష్యత్ కాలంలో నిన్నేతిలా మాలలు ఉంటారని చెప్పేసి చెప్ప తప్పదు. ఖబర్దార్, ఎవరైతే మరి ఎస్సీ ఎస్టీలకు అన్యాయం చేస్తారో, ఏబిసిడి వర్గీకరణకు అనుకూలం చేసిన రాజకీయ పార్టీలు మరి భవిష్యత్తులో మన్నన ఉండదని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై పూలే.